ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదారు సార్లు మేము ఇప్పటికే పన్నెండు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది చాలా వెనకబడ్డ కులాలు వాళ్ళు ఉన్నారు కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికి సీఎం రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆసుపత్రులలో చికిత్స చేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేసామరీ దాంట్లో ఆసుపత్రుల్లో నిలువ తీసుకొని వచ్చేస్తే దాంట్లో మేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వము ఇచ్చి వాళ్ళని అనుకోవడం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వము ఇప్పటికీ పన్నెండు సార్లు ఇచ్చినాము దాదాపు ఆరు కోట్ల రూపాయలు దాకా ఇంతవరకు కూడా కాబట్టి భవిష్యత్తులో ఇదే ఆనవాయితీ కొనసాగుతారు భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రిలో వాళ్ళు చికిత్సలు చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే డిశ్చార్జ్ అవన్నీ తీసుకొని వస్తే ఆ ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిలీవ్ వేయడం జరుగుతూ ఉంది కాబట్టి సీఎం రిలీవ్ వల్ల అందరూ ఆర్థికంగా కొత్త వెసులుబాటు పొందుతున్నారు భవిష్యత్తులో ఇదే పరిస్థితిని అందరం కొనసాగిస్తాము ఇంకా మళ్ళీ ఇప్పుడు దాదాపు ఒక నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి అవి కూడా త్వరలోనే రిలీజ్ అవుతాయి రిలీజ్ అయినని కూడా మళ్ళీ ఇదే మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పేదవాణి ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి వైద్య సహాయం లేని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా దాదాపు వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక పదిహేను పది వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ అద్భుతం అధికారానికి తర్వాత రాజగూడలో రీప్లేస్మెంట్కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒకటే అభిషేక్ అనేది కాబట్టి కిడ్నీ కానీ ట్రాన్స్ప్లాంట్రా మార్చడానికి కూడా పెద్ద మొత్తంగా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పగడి చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాటిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకొని పోయి మరి ఈ చెక్కు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది తీసుకుందా కరెక్ట్ మీద परमयाले आ कैंडिडेट बाट हो दन अरे राम बोलव राम पुजिता श्री रमेश श्रेष्ठ नागे गणेशवा 2018 महाराज श्री पुजिता एव्रो